So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియో చేయలేకపోతున్నాను. మరి ఈ వీడియో ఎవరి కోసం అంటే తెలంగాణలో ఉన్నటువంటి DSC aspirants కోసం. చాలామంది అడుగుతున్నారు, మేము తప్పు పెట్టాము లేకపోతే రాంగ్ వచ్చిందని చెప్తున్నారు. కానీ ప్రస్తుతానికి మీరందరూ కూడా రెస్పాన్స్ షీట్ అయితే <clears throat> download చేసుకుంటారు అనుకుంటున్నాను. ఆ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ ఈ రెస్పాన్స్ షీట్లో కొన్ని క్వశ్చన్స్ అనేవి రాంగ్గా ఉన్నాయి, కొన్ని క్వశ్చన్స్లో అయితే డబుల్ ఆన్సర్స్ అయితే ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్సే అంటే I mean దాన్నే కన్సిడర్ చేస్తారు కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్స్ని కన్సిడర్ చేసుకోవాలి. కానీ ఇంగ్లీష్ మీడియంలో కూడా కొన్ని రాంగ్ అయితే ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం టెర్మినాలజీలో కూడా. కాబట్టి రెస్పాన్స్ షీట్ ఎవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, దాంట్లో మీరు మీ కంటెంట్ మెథడ్ ఏం చేస్తారంటే ఒకసారి బుక్స్ దగ్గర పెట్టుకొని మీరు పెట్టింది రాంగా రైటా లేకపోతే క్వశ్చన్ రాంగ్ ఇచ్చారని చెప్పేసి ఒక్కసారి మీరు చూసుకోండి. చూసుకొని 20వ తారీఖు ఆగస్టు 20th వరకు, 20వ తారీఖు వరకు మనకి అబ్జెక్షన్స్ ఇవ్వచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు వెబ్సైట్కి వెళ్ళి, ఇప్పుడు సర్వర్ బిజీగా ఉంది, మీరు ప్రతి ఒక్కరు కూడా మీకు డౌట్ ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా అబ్జెక్షన్ పెట్టండి. దానికి తోడు మీరు తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే బేస్ చేసుకుని అక్కడ అబ్జెక్షన్ పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి చాలామంది అభ్యర్థులు ఆ రోజు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చాలా కంటెంట్ ఈజీగా వచ్చిందన్నారు. కానీ కంటెంట్ బిట్స్ నేను చూశాను, కంటెంట్ బిట్స్ అంత ఈజీగా ఏమీ లేవు. చాలామంది తొందరపడి కూడా తప్పులు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. క్వశ్చన్స్ని ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకోవాలి. English medium questions Telugu medium కన్ఫ్యూజ్గా ఉంటే ఇంగ్లీష్ చూసుకోవాలి. అయితే కొన్ని ఇక్కడ ఈ వీడియోలో ఒక 2-3 క్వశ్చన్స్ తప్పు అయితే ఉన్నాయి, అది మీకు తెలియచేస్తాను. ఒక ఆస్పిరెంట్స్ ఇప్పుడు ఖమ్మం నుంచి పంపించారు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుంచి ఇప్పుడే ఒకసారి అయితే పంపించారు. జస్ట్ ఈ వీడియోలో రెండు క్లారిటీగా ఇస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి పంపించారు, diabetes is related to this gland అన్నారు. డయాబెటీస్ ఈ గ్రంథికి సంబంధించింది అన్నారు. Option 1 pituitary gland, option 2 thyroid gland, option 3 adrenal gland, option 4 వచ్చేసి మనకి ప్యాంక్రియాస్ అన్నారు. అది ఆప్షన్ 4 కరెక్టే. ఎందుకంటే ఇక్కడ డయాబెటీస్ అనేది మనకి చూడండి ఒకసారి, బ్లడ్లో షుగర్ లెవెల్ పెరిగితే మనకి డయాబెటీస్ డిసీజ్ వస్తుంది. అయితే ప్యాంక్రియా అనేది తెలుగులో క్లోమం అంటాము. ఈ క్లోమం అనేది ఇన్సులిన్ అనేటువంటి హార్మోన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే మన బాడీలో మన బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా కరెక్టే. ఇంకోటి కొంతమంది అభ్యర్థులు షేర్ చేసినటువంటి ఒక 4-5 క్వశ్చన్స్ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నాకు నిన్న ఒకరు పంపించారు, బట్ ఒక నిమిషం.
ఓకే, ఇక్కడ ఒకసారి పంపించారు చూడండి. అతన్ని 54కి వచ్చినది, ఖమ్మం డిస్టిక్ చెందినటువంటి సార్ ఈయన. కలుషితమైన నీరు మరియు ఆహారం ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి ఏంటని అడిగారు. యాక్చువల్గా అయితే మనకి కలుషితమైనటువంటి నీరు ద్వారా కావచ్చు, ఆహారం ద్వారా కలరా కానీ టైఫాయిడ్ కానీ వస్తుంది. కానీ ఇక్కడ ఆప్షన్లు ఏమి ఇచ్చారంటే స్వైన్ ఫ్లూ ఇచ్చారు, స్మాల్ ఫాక్స్ ఇచ్చారు, ట్యూబర్కోలోసిస్, కలరా ఇచ్చారు. ఆన్సర్ అనేది కలరా అవుతుంది. కానీ ఇక్కడ రెస్పాన్స్ షీట్లో గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే స్మాల్ ఫాక్స్. ఇది రాంగ్ కాబట్టి ఈసారి ఇటువంటి ఆబ్జెక్షన్ పెట్టవచ్చు. తర్వాత మనకి ఇంకో సార్ పెట్టింది ఏంటంటే ఇంకో క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Identify the incorrect sentence from the following అన్నారు. ఆప్షన్ 1, మానవుని యొక్క కంటిలో నేత్రపట్లంలో దండాలు శంకులు ఉంటాయి. ఓకే. మానవుని లోపల చెవిలో కూటకము, దాగలి, అంకవన్నటువంటి ఎముకలు వరుసగా అమరి ఉంటాయి అన్నారు. సో ఇది రాంగ్ అవుతుంది. సో మానవుని లోపల చెవిలో కాదు, మానవుని యొక్క మధ్య చెవిలో కూటకము, దాగలి, అంకవన్నీ ఉంటుంది. ఇది రాంగ్ అవుతుంది. మూడోది కరెక్టే, మళ్ళీ నాలుగోది రాంగ్ అవుతుంది. మానవుని కంటిలో తారకకు వెనుక భాగాన కుంభాకార కటకం కాదు, ద్వికుంభాకార కటకం. సో ఈ ఆప్షన్లో మూడో ఆప్షన్ ఏంటంటే మానవుని మధ్య చెవిలో కూటకము, దాగలి, అంకవన్నీ అంటున్న ఎముకలు వరుసగా అమరి ఉంటాయని చెప్పారు. ఇక్కడ నాలుగో ఆప్షన్లో అతను ఏమి ఇచ్చారు question? Identify the incorrect sentence from the following. Incorrect రెండు ఉన్నాయి, రెండోది ఉంది, మూడోది ఇన్కరెక్టే. కాబట్టి ఈయన కూడా ఈ క్వశ్చన్ మనం అబ్జెక్షన్ పెట్టవచ్చు. తర్వాత ఇంకా చూడండి ఇంకోటి, identify the correct sequence of the urine formation stage in human being అన్నారు. సో యూరిన్ ఎలా ఫామ్ అవుతుందంటే మనకి కరెక్ట్ ఆర్డర్ ఏముందంటే మనకి యాక్చువల్గా కరెక్ట్ ఆర్డర్ ఏంటి, మనకి గ్లోమరులర్ ఫిల్టరేషన్, గుచ్చగాలనం ఒకటి ఉంటుంది. తర్వాత ఆ ట్యూబులర్ రీఅబ్జార్ప్షన్ అంటే వరణాత్మక పునఃశోషణ ఉంటుంది. తర్వాత అది లైక్ మనకి నాళికా స్రావం అంటే ట్యూబులర్ సెక్రేషన్ ఉంటుంది. ఫార్మేషన్ ఆఫ్ హైపర్టోనిక్ యూరిన్ అనేది లాస్ట్లో ఉంటుంది. కానీ ఇక్కడ కింది వాటిలో మానవుల మూత్రం ఏర్పడే దశలను సరైన క్రమంలో గుర్తించండి అన్నారు. కానీ అది ఆన్సర్ వచ్చేసి 1 అవుతుంది. కానీ ఇక్కడ ఏమి ఇచ్చారు, ఆన్సర్ 3 ఇచ్చారు. సో ఈ క్వశ్చన్ కూడా మనకి అతను అబ్జెక్షన్ పెట్టవచ్చు. ఓకే, తర్వాత సో ఇక్కడ చూడండి ఇంగ్లీష్లో చూడండి question, identify the non vehicular pollutants from the following.
ఆ యాక్చువల్ వెహికల్ నుంచి వచ్చేటువంటి పొల్యూటెంట్ కాదు అని మనం క్వశ్చన్ అర్థం చేసుకోవాలి. కానీ కింది వాటిలో వాహనాల నుండి వెలువడే కాలుష్యాన్ని గుర్తించండి అని చెప్పి తెలుగు మీడియంలో ఇచ్చారు. కాబట్టి ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఈ క్వశ్చన్లో యాక్చువల్ ఇంగ్లీషే కన్సిడర్ చేసుకోవాలి. కానీ కింద కూడా చూడండి, కింది వాటిలో వాహనాల నుండి వచ్చేటువంటి కాలుష్యాన్ని గుర్తించమన్నారు. పైనేమో నాన్ వెహికులర్ పొల్యూటెంట్స్ అన్నారు. ఏది కన్సిడర్ అవ్వాలి అభ్యర్థి? కాబట్టి ఇది కూడా ఆన్సర్ కరెక్ట్ అయినప్పటికీ ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇలాగ చాలా క్వశ్చన్స్ వీళ్ళు పంపిస్తున్నారు. బట్ నాకు కొంచెం ఈరోజు హెల్త్ సహకరించలేదు కాబట్టి వాళ్ళకి నేను రెస్పాండ్ ఇవ్వలేకపోతున్నాను. మరి తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా ఎస్జిటీలు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులు కావచ్చు, లాంగ్వేజ్ అండ్ నాన్ లాంగ్వేజ్ అందరూ కూడా దయచేసి మీకు టైం ఉంది కాబట్టి మీ రెస్పాన్స్ షీట్లు అన్నీ కూడా దగ్గర పెట్టుకొని, తెలుగు అకాడమీ ఏదైతే బుక్స్ ఉంటాయో అవి దగ్గర పెట్టుకొని, ఎక్కడైనా మీకు తప్పు అని అనిపిస్తే, మీరు అది మీరు పెట్టింది కరెక్టు, రెస్పాన్స్ షీట్ రాంగ్ అనిపిస్తే మీరు అబ్జెక్షన్ పెట్టండి. అబ్జెక్షన్ చాలామంది కూడా ఈజీగా తీసుకుంటున్నారు. మీరు ఒక్కరు పెట్టినా మీకు మార్క్స్ యాడ్ అవుతాయి. 1 మార్క్ అనేది కూడా మనకి జాబ్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు అయితే వెళ్ళలేదు, మనకి ఇది ఇంతటితో DSC process అవ్వలేదు కదా, ప్రైమరీకి ఇచ్చినట్టున్నారు, అదేవిధంగా రెస్పాన్స్ షీట్ ఇచ్చారు కాబట్టి దాని మీద అబ్జెక్షన్లు స్వీకరిస్తారు. చాలామందికి అందరికీ అదే క్వశ్చన్ ఒక క్వశ్చన్లో 2 ఆన్సర్స్ ఉన్నప్పుడు అది యాడ్ స్కోర్ అవుతుంది. అలాగా ప్రతి ఒక్కరికి యాడ్ అయ్యే ఉంటాయి, మీకు కూడా యాడ్ అయ్యే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అబ్జెక్షన్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా వెబ్సైట్కి వెళ్ళి చూడండి. చాలామంది అడుగుతున్నారు మరి మిస్టేక్స్ అయితే ఉన్నాయి. నేనైతే కొన్ని చూశాను, దాని రెస్పాన్స్ షీట్ కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. కాబట్టి నేను చేసే అడ్వైజ్ ఏంటంటే, మీరు దయచేసి ఎవరైతే తప్పులు ఉన్నాయి అనిపిస్తున్నాయో ఖచ్చితంగా మీరు పెట్టండి. ఇది మన అబ్జెక్షన్స్ పెట్టండి. అబ్జెక్షన్స్ పెడితేనే మంచిది. రెండోది, చాలామంది ఎగ్జామ్స్ రాసిన తర్వాత పేపర్ చాలా ఈజీగా ఉందన్నారు. సో ఎందుకు ఇస్తాడండి ఈజీగా పేపరు? ఆ కంటెంట్ బిట్ చూస్తే చాలామంది తెలిసిన బిట్లు ఒక 15 నుంచి 20 బిట్లు రాంగ్ పెట్టున్నారు. అయితే క్వశ్చన్స్ మీరు ఒకసారి చదివితే బాగుండేది. చాలామంది ఎగ్జామ్స్ బయటకు వచ్చి ఈజీ ఈజీ అని చెప్పడం వల్ల అది మౌత్ టాక్ ఎక్కువైపోయి ఈజీగా. ఇప్పుడు ఈరోజు లైవ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. లైవ్ ప్రోగ్రాంలో ఒక్కొక్క జిల్లాలో మరి ఎంతమంది మీ మార్క్స్ అడుగుదాం అనుకుంటున్నాను, బట్ ఎవరు మార్క్స్ చెప్పరని మీకు మ్యాక్సిమం మీకు మార్క్స్ అయితే చెప్పకపోవచ్చు, కానీ అందరూ గోప్యంగా ఉంచుతారు. కాబట్టి మీరు అనుకున్నటువంటి హైయెస్ట్ మార్క్స్ ఏమీ రావు. కాబట్టి దయచేసి గమనించండి. ఇంకోటి కట్ ఆఫ్ అడుగుతున్నారు. కట్ ఆఫ్ మనం చెప్పలేం. ఒక డిస్ట్రిక్ట్లో ఒక రిజర్వేషన్ క్యాండిడేట్ కానీ ఓసీ అభ్యర్థి కానీ ఎంతమంది రాశారు, వాళ్ళ హైయెస్ట్ మార్క్స్ ఏంటి, లోయెస్ట్ మార్క్స్ ఏంటి, దానికి యావరేజ్ ఉంటుంది, దాని ఒక విధానపరమైనటువంటి నిర్ణయాలు కొన్ని ఉంటాయి. అవి మనం ఇప్పుడు ఏం చెప్పలేం. కాబట్టి మన దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటంటే తప్పున్నవి అనిపిస్తే అబ్జెక్షన్ పెట్టాలి, అది కూడా రెఫరెన్స్ చూపించాలి. రెఫరెన్స్ అంటే ప్రైవేట్ మెటీరియల్స్ ఏమీ చూపించకూడదు. అంటే తెలుగు అకాడమీ నుంచి ప్రైవేట్ మెటీరియల్ తయారు చేస్తారు, వేరే విషయము. అయినప్పటికీ అకాడమీ బుక్స్ మాత్రం మీరు, లేకపోతే మీ దగ్గర సోర్స్ ఏది ఉందో వాళ్ళకి పెట్టండి. ఖచ్చితంగా వాళ్ళు రెక్టిఫై చేసి అందరికీ కూడా మార్క్స్ అనేది యాడ్ అవుతాయి, ఖచ్చితంగా యాడ్ అవుతాయి, అందరికీ అయ్యేలాగా మీకు అవుతాయి. కాబట్టి టెన్షన్ పడొద్దు. చాలామంది పాపం అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. నేను ఇంకా వీడియో చేద్దును కానీ బట్ నేను కూడా మాట్లాడే పరిస్థితి అయితే లేదు. వాయిస్ అతి కష్టంగా వస్తుంది. మిమ్మల్ని ధైర్యం నింపడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు టెన్షన్ పడొద్దు. రాశారు, ఎగ్జామ్ హాల్లో టైం మెయింటైన్ చేయటం కొంచెం ఇబ్బంది పడి కొంచెం బిట్స్ పోగొట్టుకున్నారు. ఇప్పుడే మన కరీంనగర్ నుంచి మేడం ఫోన్ చేశారు. మేడం గారి పేరు మీనాక్షి మేడం గారు. తెలిసిన బిట్లో ఒక 15 బిట్లు రాంగ్ పెట్టారంట మేడం. కంటెంట్ మెథడ్ బాగా చదివారంట, అవే రాంగ్ పెట్టాను సార్ అని చెప్పేసి బాధపడుతున్నారు. సో ఎందుకైనా మంచిది, మనకి కొంచెం ముందే మేలుకోవాలి. ఏమి మీకు ఇబ్బంది లేదు, మీరు టెన్షన్ అయితే పడొద్దు. ఎందుకంటే టెన్షన్ మనకి రాసాము, అది అయిపోయింది. మనం అయిపోయిన దానికి మళ్ళీ మళ్ళీ మనం గుర్తు చేసుకుని, ఇంకో విషయం ఏంటంటే తెలియని బిట్టు మనం వదిలేయవచ్చు, కానీ తెలిసి మరి మనం రాంగ్ పెడితేనే కొంచెం బాధగా ఉంటుంది. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ ఈ కాంపిటేటివ్ స్పిరిట్లో కానీ అన్నీ కామనే. మరి మీకంటే ఎక్కువ ఇబ్బందులు అయితే మేము పడ్డాము గతంలో కూడా. ఓకే, సో ఏదేమైనప్పటికీ కూడా మీకు మంచి, అందరికి కూడా మంచిగా జరుగుతుంది. మీరు అబ్జెక్షన్స్ పెట్టండి, వాళ్ళు ఇంకా మార్క్స్ యాడ్ అవుతాయి, కట్ ఆఫ్ కూడా తగ్గొచ్చు. పేపర్ అంత ఈజీగా రాలేదు. ఎప్పుడు కూడా పేపర్లు అనేవి ఈజీగా అనిపిస్తాయి కానీ ఒక్కసారి మీరు కాన్సన్ట్రేట్, మనం ఏం చేస్తామంటే క్వశ్చన్ చదివేసిన తర్వాత ఎగ్జామ్ హాల్లో డైరెక్ట్ ఆన్సర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అసలు ఆ క్వశ్చన్ తెలుగు మీడియంలో ఎలా ఇచ్చారు, ఇంగ్లీష్ మీడియంలో ఎలా ఇచ్చారు, ఒకసారి మీరు చూసుకుంటే బాగుండేది. సో ఎనీవే మీరు ధైర్యంగా ఉండండి, టెన్షన్ పడే అవసరం ఏమీ లేదు, అంతా మంచి జరుగుతుంది. అబ్జెక్షన్స్ పెట్టండి, అబ్జెక్షన్స్ ఏదైతే అబ్జెక్షన్స్ పెట్టండి మీరు. మనం ఇంకా కొంచెం రికవరీ అవ్వగలిగితే ఎవరైనా చాలామంది నా వాట్సాప్ నెంబర్కి 9010407013కి ఆల్రెడీ సెండ్ చేశారు, రెస్పాన్స్ షీట్లో సెండ్ చేశారు. వాళ్ళకు కూడా అనాలిసిస్ చేద్దాము. కొంచెం నా వాయిస్ రావట్లేదు, చాలా ఇబ్బందిగా అయితే ఉంది. మీరు ఇబ్బంది పడుతున్నారు పాపం అని చెప్పేసి నేను వీడియో చేశాను. ఎటువంటి ఇబ్బంది పడొద్దండి, ఖచ్చితంగా మీరు అబ్జెక్షన్స్ పెట్టండి, ధైర్యంగా ఉండండి. కట్ ఆఫ్ ఇంకా తగ్గుతాయి. ఇప్పుడే కట్ ఆఫ్ చెప్పలేను నేను, ఇప్పుడు చెప్పకూడదు కూడా, ఇప్పుడు మనం చెప్పలేము. ఎంతమంది రాశారో మరి ఏంటో అన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఓకే, తర్వాత స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి నా ర్యాపిడ్ రివిజన్ వీడియోస్ నుంచి కావచ్చు, నేను రాసినటువంటి తెలంగాణ బుక్ నుంచి కూడా బిట్లు అయితే వచ్చాయి, అన్నీ చూస్తున్నాను. ఏ పేజీలో నేను గమనిక నోట్ అని పెట్టి మరి ఆ మెథడ్ బుక్లో రాయటం జరిగింది. కొన్ని క్వశ్చన్స్ అవి డైరెక్ట్గా వచ్చాయి. తర్వాత మనకి తెలంగాణ ఆస్పిరెంట్స్కి కొంచెం ఒక వారం తర్వాత ఏపీ అభ్యర్థులకి మెథడ్ క్లాసెస్ అనేవి ఎలా చెప్తున్నానంటే లైవ్ ప్రోగ్రాంలో లైన్ టు లైన్ చదివి, academy books line to line చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే తెలంగాణ అభ్యర్థులు కూడా ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ వచ్చింది కాబట్టి ఈ జాబ్లో ఈ యొక్క ప్రాసెస్లో ఎవరైతే ఉద్యోగం కోల్పోయారో వాళ్ళందరికీ లైన్ టు లైన్ మెథడ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి లైవ్ అయితే కండక్ట్ చేస్తాను. ఆల్రెడీ ఏపీ అభ్యర్థులకి లైవ్ స్టార్ట్ అయింది, బట్ కొంచెం కారణాల వల్ల ఆపడం జరిగింది. అన్నీ కూడా మీకు తెలియచేస్తాను. నేను కొంచెం రికవర్ వెంటనే కొంచెం కొంచెం ఎనర్జీ రాగానే మీకు తెలంగాణలో ఉన్నటువంటి ఎంతమంది రెస్పాన్స్ షీట్ అయితే పంపిస్తారో ఆ రెస్పాన్స్ షీట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఒకసారి అనాలిసిస్ చేద్దాము. అయితే ఇక్కడ ఏపీ సిలబస్ వేరు, తెలంగాణ సిలబస్ వేరులా ఉంది. ప్రజెంట్ కొన్ని బుక్స్ మారాయి కాబట్టి ఏపీ అభ్యర్థులు కూడా ఈ క్వశ్చన్స్ అయితే వాళ్ళు చూడొచ్చు, వినొచ్చు, అర్థం చేసుకోవచ్చు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా మీరు భయపడవద్దు, బాధపడవద్దు, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. కొన్ని మార్క్స్ యాడ్ అవుతాయి, కట్ ఆఫ్ తగ్గుద్ది, ప్రాబ్లం అయితే లేదు. Okay, I wish you all the best. Objection అయితే మర్చిపోవద్దు, వెబ్సైట్కి వెళ్ళండి. మీ అబ్జెక్షన్స్ ఏదైతే మీకు తప్పు అనిపించిందో అందరు పెట్టండి. అందరు పెట్టగలిగితే ఖచ్చితంగా మనకి నిర్ణయాలు మన పాజిటివ్గా వస్తాయి. Have a nice day.